హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా నిధులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందనమాట. గతంలో నుండి ప్రభుత్వం చెప్పుకుంటూ రావడం జరిగింది. మేము ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎకరానికి ఐదు వేల రూపాయలకు బదులుగా రెండు విడతలు పదివేలు ఇచ్చినా కానీ మేము ఐదు వేల రూపాయలు ఎక్కువ కల్పిస్తాం, పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇందుకు కట్టుబడి ఉన్నామని, త్వరలోనే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయని కొన్ని కండిషన్లు కొత్త ప్రత్యేక విధానంతో ఒక డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేశారు. ఇటీవల కాలంలో రైతుల నుంచి ప్రజల నుంచి సూచనలు అయితే తీసుకోవడం అయితే జరిగిందట. సీఎం రేవంత్ రెడ్డి ఈ డ్రాఫ్ట్ కు సంబంధించి ఎలా ముందుకెళ్లాలి, కౌలు రైతులకు ఎలా డబ్బులు వేయాలి, కూలీ లేని కూలీలకు ఎలా ముందుకెళ్ళాలి, అసలైన రైతు భరోసా నిధులు ఏ రకంగా ఇవ్వాలని చెప్పేసి తర్జన భర్జన పడ్డారట. కొన్నింటిని అయితే ఫైనల్ అయితే చేశారు గైడ్ లైన్స్ తో పాటు. తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఇటీవల కాలంలో ఎవరైతే రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల లోపు మూడు విడతల్లో డబ్బులు పడకుండా ఉన్నారో వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి శుభార్త తీసుకురావడం జరిగింది. నాలుగో విడతకు సంబంధించి నిధులు అనేది దాదాపు విడతల వారీగా మీ అకౌంట్లో అయితే జమ అవుతుంది అని, మూడు లక్షల మందికి ఒకేసారి డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఇందుకు సంబంధించి ఈ రోజు పాలమూరులో అయితే సభ, రైతు పండుగ సభ అనేది నిర్వహించి పూర్తి స్థాయిలో కూడా పండుగ వాతావరణం రైతుల కళ్ళల్లో ఆనందం నింపడానికి సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు ముందడుగైతే వేయడం జరిగిందన్నమాట. ఇందుకు సంబంధించి నిధులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయంటే డిసెంబర్ లో పూర్తి స్థాయిలో ఒకటి తారీఖు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే దాదాపు ముప్పై తారీఖు లోపు మీ అకౌంట్లో అయితే ఎప్పుడైనా క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా రైతు భరోసా సంబంధించి సీఎం రేవంత్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారట. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో బోనస్ డబ్బులు అనేది ఐదు వందల రూపాయలు అంటే దాదాపు ఒక రైతుకు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల వరకు అయితే వచ్చిందట సన్న వడ్లు పండించిన వారికి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏం చెప్పారంటే రైతు భరోసా ఇవ్వాలా లేదంటే బోనస్ డబ్బులు ఇవ్వాలంటే చాలా మంది బోనస్ డబ్బులు ఎక్కువగా పైసలు వస్తున్నాయని చెప్పి చాలా మంది అయితే అన్నారు. సో దీంట్లో రెండు రకాల కారణాలతో మరోసారి ప్రభుత్వం ఆలోచనలు అయితే పడిందనమాట. రైతులు ఇప్పటికే చాలా వరకు సన్న వడ్లు పండించి చాలా తక్కువ మంది, అసలు రైతు బంధు అనేది ప్రతి రైతు కూడా చెలక పొలము ఏదున్నా కానీ డబ్బులు అయితే పడాలి. కానీ మరి ఒకవేళ ఈ రకంగా ముందుకెళ్తే ప్రభుత్వం పైన విమర్శలు అయితే వస్తాయి. ఎట్టకేలకు దీనిపైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రైతు భరోసా నిధులు ఇస్తాం, అదేవిధంగా బోనస్ డబ్బులు కూడా మీ అకౌంట్ అయితే జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటన అయితే చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అది రాగానే మీకు వీడియో రూపంలో అందిస్తాం. అయితే మొత్తం మీద కొత్త గైడ్ లైన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుందండి. ఈసారి అందరికీ నిధులు డబ్బులు పడతాయంటే కొంతమందికి అయితే అకౌంట్లు అయితే పడే ఛాన్స్ అయితే ఉంది. ఇది కూడా గతంలో కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూమి ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు యాభై వేల కంటే ఎక్కువ జీతాలు కలిగి ఉన్న వారికి డబ్బులు డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే జమ కావాలి. ఎవరికి జమ అవుతుందంటే పూర్తి స్థాయిలో మీరు వ్యవసాయం చేసి ఉండాలి. వానాకాలం సీజన్ జూన్ లో ఇవ్వాల్సినటువంటి డబ్బులు అనేది ఇప్పుడు మనకు డిసెంబర్ దాకా వచ్చింది కాబట్టి ప్రభుత్వం గతంలో చెప్పింది మేము నవంబర్ చివరి వారంలో ఇస్తామన్నారు. దాన్ని కాస్త ఆలస్యం అవుతుంది, పోస్ట్ పోన్ అయితే చేశారనమాట. దీనికి ప్రధాన కారణం కొన్ని గైడ్లైన్స్ అనేది ఇప్పటికీ కొన్నింటిని యాడ్ చేశారు, మరికొన్నింటిని యాడ్ చేయాలని చూస్తున్నారు. ఒక ఎకరం మొదలు పెట్టుకున్నట్లయితే మూడు ఎకరాల వరకు మొదటి విడత, మూడు ఎకరాల నుంచి ఏడున్నర ఎకరాల వరకు రెండో విడత, ఏడున్నర ఎకరాల నుంచి పది ఎకరాల వరకు మూడు విడతలు. ప్రభుత్వం అయితే ముందుకు వెళ్ళాలని అందరి అకౌంట్లో కూడా డబ్బులు అనేది సాధ్యమైనంత వరకు ఎలాంటి లోటుపాట్లు అవినీతి లేకుండా నిజమైన లబ్ధిదారులకు పంట వేసిన వారికి మాత్రమే ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక డ్రాఫ్ట్ ని అయితే సిద్ధం చేసింది. ఇందులో రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోబోతున్నారు. బిలో పావర్టీ పిఎం కిసాన్ సంబంధించిన అప్డేట్ దాంతో పాటు రూల్స్ ప్రకారం అయితే ఇవ్వనట్లు తెలుస్తుంది. అయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందంటే మనకు ఆల్రెడీ రైతు పండుగ అనేది ఈ రోజు నడుస్తుంది కాబట్టి అయితే రైతు రుణమాఫీ సంబంధించి ముందుగానే డబ్బులు అనేది రిలీజ్ చేయబోతుంది. ఇటీవల కాలంలో చాలా మంది రెండు విడతల్లో చేశారని చాలా మంది నాలుగో విడత కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి సగమే చేశారు, సగం ఆఫ్ చేయడంతో మూడు వేల కోట్ల రూపాయల అకౌంట్లు అయితే ముందుగా విడుదల చేయాలని ప్రభుత్వం సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది కూడా ఆసరా పెన్షన్లు దాంతో పాటు ఉద్యోగులకు జీతాలు ఇచ్చిన తర్వాత ఈ డబ్బులు అనేది రుణమాఫీ డబ్బులు పడతాయని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. అయితే రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఇన్ని నెలలు ఆగడానికి ప్రధాన కారణం కొన్నింటిని గైడ్ లైన్స్ అనేది పర్ఫెక్ట్ గా లేకపో దాంతో పాటు బడ్జెట్ అనేది లేకపోవడంతో ప్రభుత్వం తర్జన భర్జన పడుతూ ఎట్టకేలకు అకౌంట్లో అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడానికి ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే డిజిటల్ క్రాప్ సర్వే అయితే జరిగింది. దాంతో పాటు ధరణి నుంచి భూమాతగా కన్వర్ట్ కావడం, సో ఇలాంటి కారణాలతోనే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయి. అది కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ కేవైసీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉండాలి. మీరు వ్యవసాయం చేస్తే తప్పకుండా క్రెడిట్ అవుతాయని చెప్పేసి కాస్త ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం సంక్రాంతి నుంచి ఈ పథకాన్ని ప్రారంభించాలని అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడాలని చెప్పేసి ప్రభుత్వం ముందుకు వచ్చింది. అది ఎప్పుడంటే జనవరి నుంచి. ఇక డిసెంబర్ లోనే మనకు బడ్జెట్ సమావేశాలు అయితే ఉండబోతున్నాయి. రెండో వారం రైతు భరోసా ఎందుకు లేట్ అయింది, రైతులకు సంబంధించి అవగాహన కల్పించడం, వారికి ఉన్నటువంటి డౌట్స్ అన్నిటికీ క్లారిటీ ఇవ్వడం, అలాంటి ప్రశ్నలు అయితే రెడీ చేస్తున్నారట అధికారులు. వరకు ఉన్న నివేదిక ఎవరెవరికి ఇవ్వాలి లిస్ట్ కూడా ప్రిపేర్ అయితే చేశారట, సగం వరకు వచ్చినట్లు. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రతిపక్షాలకు రైతులకు సంబంధించి కూడా అవగాహన కల్పించడం, ప్రతిపక్షాలకు చెక్ పెట్టే విధంగా నిధులు అనేది సిద్ధం చేశారట. అది కూడా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. బీసీ కులగణన రిజర్వేషన్ కాస్త లేట్ కావడంతో ఈ ప్రక్రియను మరింత ముందుకైతే తీసుకొచ్చారట. ఆలస్యం కారణాలు రిజర్వేషన్లు పెంపు, దాంతో పాటు కులగణన స్మార్ట్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. త్వరలోనే రేషన్ కార్డులు కూడా మంజూరు అయితే చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆరు కేజీల బియ్యం సన్న బియ్యం జనవరి నుంచే కార్యక్రమాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం ఉంది కదా, ఇరవై ఐదు వందల రూపాయలు. ఇది గైడ్ లైన్స్ తో పాటు మనకు డిసెంబర్ మాసంలోనే రాబోతుంది. ఎంతమంది రిజిస్టర్ అయిందని ఇప్పటికే ఒక కోటి ముప్పై లక్షల మంది ఉన్నారు. ఇంత డెప్త్ గా వెళ్ళి ఎవరికి రూల్స్ వర్తిస్తాయి ఏందనేది వీటిని యాడ్ చేస్తే దాదాపు ఒక కోటి మంది అయితే ఉండబోతున్నారు. వీరికి జనవరి నుంచే ఇరవై ఐదు వందల రూపాయల అకౌంట్లు అయితే జమ చేయాలి. మరో పథకం ఏంటంటే ఆసరా పెన్షన్లు ప్రభుత్వం వచ్చే సంవత్సరం అవుతుంది డిసెంబర్ ఏడు తారీఖున అంటే. కాబట్టి ఇందులో ప్రధానంగా అధికారంలోకి రాగానే మీ అందరి అకౌంట్లో కూడా రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తామని, నాలుగు వేల రూపాయలను ఆరు వేలు చేస్తామని చెప్పడం జరిగింది. అత్తకేమో రెండు వేలు వస్తే కోడలికి ఐదు వందలు పెంచిన డబ్బులతో పాటు అత్తకు నాలుగు వేల రూపాయలు, కోడకి ఇరవై ఐదు వందల రూపాయలు వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మాటకు కట్టుబడి ఉన్న అత్యంత త్వరలోనే మీ అకౌంట్ లో కూడా డబ్బులు అనేది పడతాయని ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే వచ్చిందండి. ఇవన్నీ ఫైనల్ కావడానికి రైతు భరోసా సంబంధించి కాస్త ఆలస్యం అవుతుంది. ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటంటే డిసెంబర్ ఎండింగ్ కు మనకు కులగణన రిజల్ట్ అనేది రాబోతుంది. దాని తర్వాతనే జనవరిలో ఎన్నికల నోటిఫికేషన్, నెక్స్ట్ వచ్చేసి ఫిబ్రవరిలో ఎలక్షన్ స్థానిక సంస్థలు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి తదనుగుణంగా రైతు భరోసా నిధులు కూడా ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నారు. అప్పటి వరకు బడ్జెట్ కూడా ఆదాయ మార్గాలు వెతికి పెట్టుకునే పనులు అయితే పడిందట. మొత్తం ఏదైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అందరికి డబ్బులు పడతాయంటే అందరికి పడవు. ఈసారి నాలుగు విడతలకు సంబంధించి అయితే పడ్డాయి. డిసెంబర్ లో అందరికీ అయితే జమ కాబోతున్నాయి. అదేవిధంగా మూడు విడతల్లో ఈ రైతు భరోసా నిధులు కూడా కంప్లీట్ చేయాలని ప్రభుత్వం ప్రణాళిక రచిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చూడాలి, ప్రభుత్వం నుంచి ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ అయితే ఇస్తున్నారు. ఈ రోజు పాలమూరు సభలో అయితే సీఎం రేవంత్ రెడ్డి రైతు భరోసా సంబంధించి పూర్తి స్పష్టత వచ్చే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.